వస్తుంటాయి. కాబోలీ శనగలు డయాబెటీస్తో బాధపడే వారికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు అనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఇది పరిశోధన ద్వారా నిరూపించిన వారు 2017 సంవత్సరంలో College of Life Sciences, Kuwait University, Kuwait వారు డయాబెటీస్ వారికి అంత బాగా పనికొస్తున్నదని వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే ఈ ప్రోటీన్ హై ఫైబర్ కాంబినేషన్ వల్ల ఇందులో ఉండే peptide YY, glucagon like peptide ఇవన్నీ కూడా కాంబినేషన్ బాగా ఉండటం వల్ల ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచుతున్నది అని తెలియజేశారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడంతో పాటు ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచుతున్నదట. ఇన్సులిన్ సరిగా రాకపోయినా, సరిగా పనిచేయకపోయినా డయాబెటీస్ వస్తుంది కదా, మరి అలాంటి వారికి డయాబెటీస్ రాకుండా చేయటానికి కూడా ఈ కాబోలీ శనగలు వంటల్లో వాడుకోవటం మంచిదని ఇవ్వటం.